శుక్రవారం ఉదయం వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్న జిల్లా collector P Prashanti, S P D Narasimha Kishore, joint collector S Chinnaramudu, శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, స్వాతంత్ర సమరయోధులు కుటుంబాలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థిని విద్యార్థులు, అధికారులు, ప్రజలు తదితరులు సభా ప్రాంగణానికి చేరుకున్న మంత్రి పోలీస్ గౌరవ వందనం స్వీకరించి పెరేడ్ పరిశీలించిన అనంతరం జాతీయ పతాకాన్ని ఆవిష్కరించిన మంత్రి కందుల దుర్గేష్.
బాలబాలికలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాశీస్సులు అందజేస్తా ఉన్నాను. స్వార్థం ఎరగని ఎందరో దేశభక్తులు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల అకృత్యాలకు నిరసనగా చేసిన సహాయ నిరాకరణ, మరణానికి వెరవని సిపాయి వీరులు బ్రిటిష్ హింసపై సాగించిన రణ ఫలితమే నేటి స్వాతంత్ర్యం. నేడు మనం డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఎందరో నాయకులు, స్వాతంత్ర సమరయోధులు, అమరవీరుల పోరాటాలు, త్యాగాల ఫలితంగా మన దేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం సిద్ధించింది. ఈ సందర్భంగా ఆ మహనీయులను స్మరిస్తూ వారందరికీ కూడా ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తా ఉన్నాను. బ్రిటిష్ వలస పాలనలో దేశం ఎంతో ఆర్థిక దోపిడీకి గురైంది. ఆ స్థితి నుంచి నేడు ఐదు ట్రిలియన్ డాలర్ల ఎకానమీ దిశగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత్ భారత్ లక్ష్యంతో ప్రపంచంలోనే అత్యంత బలీయమైన ఆర్థిక వ్యవస్థ సాధన దిశగా అడుగులేస్తూ ఉన్నాం. గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి ఆశయ సాధనకు అనుగుణంగా విజనరీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రెండు వేల నలభై ఏడు నాటికి స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు అడుగులు వేస్తోంది. సంక్షేమానికి, అభివృద్ధికి సమాన ప్రాధాన్యతనిస్తూ ముందుకు సాగుతోంది. అపార అనుభవం, పరిపాలనా దక్షత, దార్శనికత ఉన్న రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి, ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పేదరిక నిర్మూలన, ఆర్థిక అసమానతలు తొలగించడం కోసం ప్రభుత్వ, ప్రైవేట్, ప్రజల భాగస్వామ్యంతో పీ ఫోర్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. మార్గదర్శులతో బంగారు కుటుంబాలను అనుసంధానిస్తూ పేదల అభ్యున్నతికి కృషి చేస్తున్నాం. ఎన్నికలలో హామీ ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలను వరుసగా అమలు చేస్తా ఉన్నాం.
పాఠశాలకు వెళ్లే ప్రతి విద్యార్థికి తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పదిహేను వేల రూపాయల ఆర్థిక తోడ్పాటు, ప్రతి ఏటా రైతుకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయల పెట్టుబడి సాయం, అర్హులైన మహిళలందరికీ ఉచితంగా ఏడాదికి మూడు గ్యాస్ సిలిండర్లు వంటి వాటిని ఇప్పటికే అమలు చేశాం. మహిళలకు స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు సౌకర్యాన్ని నేటి నుంచి అమలు చేస్తున్నామని చెప్పడానికి నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ పథకం ద్వారా జిల్లాలో సుమారు యాభై వేల మంది మహిళలకు ప్రయోజనం చేకూరనుంది. యువతకు ఇరవై లక్షల ఉపాధి అవకాశాలు, ఉద్యోగం లేని నిరుద్యోగులకు మూడు వేల రూపాయల చొప్పున నిరుద్యోగ భృతి, మహాశక్తి పథకం కింద ప్రతి మహిళకు పదిహేను వందల రూపాయల ఆర్థిక సహాయం వంటి వాటిని రానున్న రోజుల్లో అమలు చేస్తామని చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాను. ఇచ్చిన హామీ మేరకు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం కింద పదిహేడు కేటగిరీల లబ్ధిదారులకు ఇంటి వద్దనే పింఛన్లు అందిస్తున్నాం. దేశంలో పింఛన్లకు పై అత్యధికంగా ఏడాదికి సుమారు ముప్పై ఆరు వేల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్న ఏకైక ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పడానికి నేనెంతో గర్విస్తున్నాను. పేదల ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకున్నాం. జిల్లాలో ఐదు అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి వచ్చాయి. త్వరలో మరిన్ని అన్నా క్యాంటీన్లు అందుబాటులోకి రానున్నాయి. ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీకోసం ద్వారా ప్రజా సమస్యలకు జవాబుదారీతనంతో కూడిన సత్వర పరిష్కారాలని అందిస్తున్నాం. ప్రజల్లో ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడం ముఖ్య ఉద్దేశంగా జూన్ ఇరవై ఒకటిన అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమం చేపట్టి యోగా కార్యక్రమాల్లో పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొనేలాగా చైతన్యపరిచాం. హర్ ఘర్ తిరంగా వంటి వినూత్న కార్యక్రమాలతోటి జాతీయ స్ఫూర్తిని పెంపొందించేలా వాడవాడలా పలు కార్యక్రమాల్ని చేపట్టి స్వాతంత్ర సమరయోధులకు ఘనమైనటువంటి నివాళులర్పించాం. చారిత్రక, ఆధ్యాత్మిక, సాంస్కృతిక ప్రాధాన్యత కలిగిన జిల్లా ప్రధాన కేంద్రం రాజమహేంద్రవరాన్ని పర్యాటక పరంగా మరింత అభివృద్ధి చేసే దిశగా అడుగులు వేస్తున్నాం. కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఐదేళ్లలో ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల పర్యాటక పెట్టుబడులు లక్ష్యంగా ప్రయాణం ప్రారంభించింది.